మామ ఐపీఎల్ లవర్స్కి అయితే కనుక మంచి వీడియో ఇది, ఎవరు స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. వ్యూస్ అయితే వస్తున్నాయి, లైక్స్ మాత్రం రావట్లేదు, లైక్స్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే, అయితే మన మ్యాచ్ లోకి వెళ్ళిపోదాం. సూపర్ ఓవర్ నాలుగు సంవత్సరాల తర్వాత సూపర్ ఓవర్ అయితే డీసీ వర్సెస్ ఆర్ఆర్ మ్యాచ్ అయితే జరిగింది. ఈ మ్యాచ్ ఆర్ఆర్ ఈజీగా విన్ అవ్వాల్సిన మ్యాచ్ తీసుకొచ్చి సూపర్ ఓవర్ తీసుకొచ్చి సూపర్ ఓవర్ లో కూడా ఎక్కువ రన్స్ కొట్టాల్సిన టీము పదకొండు రన్లు మాత్రమే రెండు బాల్స్ ఉండగా ఆల్అౌట్ అయిపోయి చెత్త రికార్డ్ అయితే మూట కట్టుకుంది ఆర్ఆర్. డీసీ అయితే కనుక ఈజీగా విన్ అయింది సూపర్ ఓవర్ లో. ఇదంతా పక్కన పెడితే నిన్న సన్ రైజర్స్ వర్సెస్ ముంబై అయితే మ్యాచ్ జరిగింది అబ్బా. ఆరు ఓవర్లకి నలభై ఆరు రన్లు కొట్టి పవర్ ప్లేలో అతి తక్కువ స్కోర్ కొట్టింది మన సన్ రైజర్స్. బౌలింగ్ చాలా ప్లాన్ ప్రకారం వేశారు ముంబై టీం వాళ్ళు. హార్దిక్ పాండ్యా క్యాప్టెన్సీ మెచ్చుకోవాల్సిందే. అంటే ఓన్లీ స్లోయర్ వన్ లో కటర్స్ పేస్ ఇవ్వకుండా అభిషేక్ శర్మకి ట్రావిస్ హెడ్ కి అయితే మాత్రం మంచినీళ్ళు అయితే తాగిస్తారు అబ్బా గ్రౌండ్ లో. సరే అక్కడ నుండైనా సరే యాక్సిలేటర్ పెంచి కనీసం ఒక వన్ నైన్టీ వన్ ఎయిట్ అన్న కొడతారు అనుకుంటే అక్కడ స్పిన్ బౌలర్స్ వచ్చి వాళ్ళ ప్రతాపం ఏంటి చూపించేశారు. నేనంతా మ్యాచ్ అంతా వన్ సైడ్ లా మారిపోయింది. సెకండ్ బ్యాటింగ్ వచ్చిన ముంబై రోహిత్ శర్మ అద్భుతమైన షాట్లతో మ్యాచ్ ని కొంచెం ఈజీ చేశాడు. Will Jackson ఎరక్కొట్టేసాడు. లాస్ట్ లో హార్దిక్ పాండ్యా మెరుపులు, కానీ ఆరు వికెట్లు పడ్డాయి. చాలా సింపుల్ గా సాగింది అనమాట. అంటే ఏం లేదు మామ, ఆర్ఆర్ ఆర్ఆర్ వర్సెస్ డీసీ జరిగిన మ్యాచ్ లో అయితే మాత్రం చిన్న చిన్న తప్పిదాల వల్ల మ్యాచ్ ఓడిపోవడానికి కారణం ఆర్ఆర్. అంటే టూ డి తీయాల్సిన ప్లేస్ లో సింగిల్, టూ త్రీ డి తీయాల్సిన ప్లేస్ లో టూ డి రావడమే ఈ మ్యాచ్ కి ఓడిపోవడానికి కారణం. అది కాకుండా క్రికెట్ లో ఎప్పుడు ఎక్కడ ఏదైనా జరగచ్చు అప్ప, ఏదైనా జరగచ్చు. ఒక రన్ లో అన్నా ఆల్అౌట్ అయిపోవచ్చు, లేదంటే ఒక రన్ తేడాతోనే సరే గెలవచ్చు. That is the cricket అబ్బా. క్రికెట్ లవర్స్ అయితే మాత్రం ఈ వీడియోని అందరూ